ఏది మంచి బుక్ అవుతుంది? ఇంత గొప్ప గ్రంథాన్ని వాళ్ళు బోధించొద్దు అని అంటున్నారు వాళ్ళు. కానీ అపోస్తులు ఏం చేశారండి? ప్రభుత్వం మాట వినవలను, ప్రభుత్వ అధికారులు చెప్పినట్టుగా మనం నడుచుకొనవలెను, ఇవన్నీ వాళ్ళు పక్కన పడేశారు, పక్కన పడేశారు. మంచి చేస్తే వద్దంటారేటి, కుంటివాడిని బాగు చేస్తే వద్దంటున్నారేటి, రోగులను స్వస్థపరిస్తే తప్పంటారేటి? మీరు సిలువ వేసినటువంటి యేసు ప్రభు మూడో దినాన్ని తిరిగి లేచాడంటే మీరేటి వద్దంటారేటి? అయితే మీరు వద్దంటే ఓ పని చేయండి, సమాధిలో యేసు ప్రభు శవాన్ని నేను తీసుకున్నాండి బయటికి. ఎన్ని రోజుల్లో నీ మట్టి అయిపోద్ది, ఎన్ని రోజుల్లో శవం ఈ మట్టిలో కలిసిపోద్ది. ఒకవేళ మీకు డౌట్ ఉందా వెళ్ళి సమాధిలో తవ్వుకోండి, సమాధి చెక్ చేయండి. సమాధిలో యేసు ప్రభు వారు లేరు, ఆయన శవం లేదు. మీ సైనికులైనా బంధించారు, మీ సైనికులైనా రాయి పెట్టి సీలు వేశారు. అలాంటి ఆయన తిరిగి లేచి లేచాడు అని మేము చెప్తున్నాం. మీకు అనుమానం వస్తే అక్కడికి వెళ్ళి చూడండి, శవం లేదనుకుంటే మీరు నమ్మండి.